శ్రీ గురుభ్యో నమః. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకాభిమానులందరికీ నమస్కారాలు. ఇప్పుడు నేను చెప్పబోయేది శత్రుబాధ ప్రయోగ నివారణ కోసం. ఈ యొక్క ప్రయోగాన్ని అందరూ కూడా, ఎవరైతే శత్రువులు ఎక్కువ ఉన్నారో వాళ్ళందరూ కూడా చేసి వారు శత్రువు నిర్మూలన చేసుకుంటారని చెప్పి కూడా ఆశిస్తూ ఉన్నాను. ఇది ఒక చిన్న తంత్రం. ఈ తంత్రం మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు, ఎవరిది వాళ్ళే చేసుకోవచ్చు. ఈ చెప్పే ముందు నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్ట్ కూడా మీకు మొట్టమొదటిగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ చెప్పబోయే తంత్రం ఏంటంటే, ఒక నల్లని దారాన్ని తీసుకొని అరవై అంగుళాల పొడవుతో, అంటే ఎనిమిది పేటలు పొడవు తీసుకోవాలి. దాన్ని ఒకదాని మీద ఒకటి ముడివేస్తూ ఇట్లా ఇరవై ఏడు ముడులు వచ్చేలాగా మాలగా చేసుకోవాలి. ఆ మాలని మీరు ఏదైనా అమావాస్య రోజు పూజ చేసుకొని పూజలో పెట్టండి. తర్వాత కాలభైరవ అష్టకం కానీ కాళీ కవచం కానీ నూట ఎనిమిది సార్లు పారాయణం చేయాలి. అమావాస్య రోజు ఆ మాల చేతిలో పెట్టుకొని కాలభైరవ మంత్రం కానీ లేదా కాళీ మంత్రం కానీ ఏదైనా ఒకటి ఒక వెయ్యి ఒక వంద ఎనభై ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. ఇలా మొత్తం ఈ కార్యక్రమం అయ్యాక ఒక అగరబత్తి తీసుకొని అగరబత్తి ధూపం చూపించి దీపం కూడా చూపించి ఆ యొక్క ఆ ఎర్ర ఇరవై ఏడు ముడులు వేసినటువంటి ఆ ఎర్ర దారాన్ని మెడలో ధరించండి. ప్రతి అమావాస్యకు ఇలానే ఒక మాల తయారు చేసుకోండి. పంతొమ్మిది అమావాస్యలు చేస్తే మీకు ఈ శత్రుబాధల వలన పట్టినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి సమస్త సుఖాలు కూడా నెరవేరుతాయి. ఇలా మీరు చేయడం మొదలుపెట్టిన నాలుగవ అమావాస్య నుండే మీకు ఈ దీని యొక్క ఫలితం కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క తంత్రాన్ని పాటించి మీ యొక్క శత్రువులను నిర్మూలన చేసుకొని మీ యొక్క జీవితాన్ని సాఫల్యంగా గడపండి అని చెప్పి కూడా కోరుకుంటూ ఉన్నాను. శుభం భూయాత్.